అందరికీ నమస్కారం. ముందుగా దసరా శుభాకాంక్షలు. Welcome to Dasara special series episode three Kobbari Annam. ముందుగా ఒక మిక్సీ జార్ తీసుకొని పచ్చిమిర్చి ముక్కలు, అల్లం ముక్కలు వేసి మిక్సీ పట్టండి. ఆ తర్వాత కరివేపాకు వేసి మళ్ళీ ఒకసారి మిక్సీ పట్టండి. ఇప్పుడు ఒక పాన్ తీసుకొని కొద్దిగా నూనె వేసి, నూనె వేడయ్యాక జీడిపప్పు, వేరుశనగ గుళ్ళు వేసి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేయించండి. వేయించిన జీడిపప్పు, వేరుశనగ గుళ్ళను ఒక ప్లేట్లోకి తీసుకోండి. ఇప్పుడు అదే నూనెలో మినప్పప్పు, శనగపప్పు, ఆవాలు వేసి ఒక నిమిషం పాటు వేయించాలి. ఇప్పుడు మిక్సీలో వేసుకున్న మిర్చి, అల్లం పేస్ట్ వేసి బాగా కలపాలి. తర్వాత కరివేపాకు, ఉప్పు వేసి మళ్ళీ కలుపుకోండి. ఇక ఇంగువ, పచ్చి కొబ్బరి తురుము వేసి కలిపి ముందే ఉడికించిన అన్నం వేసి కొద్దిగా ఉప్పు వేసి బాగా కలపాలి. చివరగా ముందే వేయించుకున్న జీడిపప్పు, వేరుశనగ గుళ్ళు వేసి బాగా మిక్స్ చేస్తే రుచికరమైన కొబ్బరి అన్నం సిద్ధం.